Hi friends, welcome back to GSN kitchen. ఈరోజు వీడియోలో మునగాకు పప్పు పర్ఫెక్ట్గా చేదు లేకుండా, టమాటాలు ఏమీ యూజ్ చేయకుండా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. వీటిని బాగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని కందిపప్పు బాగా ఉడికే వరకు, కందిపప్పు అంతా సాఫ్ట్గా అయ్యే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దానిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, రెండు వెల్లుల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 3, 2 ఆనియన్స్ కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకొని ఓ 2-3 మినిట్స్ అయితే ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోతాయి. తర్వాత సాల్ట్ సరిపోయినంత చూసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు మునగాకైతే బాగుంటుందండి, చేదు లేకుండా పప్పు బాగా వస్తుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకొని మునగాకంతా బాగా బాగా ఉడికే వరకు బాయిల్ చేసుకోవాలి. మినిమం ఒక 4 to 5 minutes పడుతుంది. ఆ టైంలో పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పుని తీసుకొని దీనిలో వేసుకోవాలి. వేసుకొని అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని అన్నీ బాగా 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మరొక 4 to 5 minutes boil చేసుకోవాలి. 3 మినిట్స్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం మనకు పప్పు టేస్ట్ రావాలంటే మనం మునగాకుని బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా బాయిల్ చేసుకోవాలి. అప్పుడే చేదు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. 2 to 3 minutes, 3 to 4 minutes boil అయిపోయిన తర్వాత దీనిలో ఇంకొంచెం పసుపు వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూను కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల మునగాకు పప్పు చాలా టేస్టీగా వస్తుంది. మనం టమాటా వేసుకోకపోయినా కూడా చాలా రుచిగా ఉంటుంది. వేసుకొని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టకుండా ఇంకొక 1 or 2 minutes boil చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా ఉండే munagaku pappu రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.